గౌరవ వైస్ ఛాన్సలర్ ఉమేష్ కుమార్ గారికి, సహచర శాసనసభ్యులు మేడిపల్లి సత్యం గారికి, అడిషనల్ కలెక్టర్ అశ్విని తానాజీ గారికి, ఇంకో అడిషనల్ కలెక్టర్ లక్ష్మీ కిరణ్ గారికి, కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రఫుల్ దేశాయ్ గారికి, రిజిస్ట్రార్ రవికుమార్ గారికి, ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్ సుజాత గారికి, అదేవిధంగా వేదిక మీద ఆర్టీఓ గారు, ఏసీపీ గారు, R T A member, urban bank chairman, మిగతా ఇక్కడికి విచ్చేసినటువంటి సిబ్బందికి, పాత్రికేయులకు, విద్యార్థిని విద్యార్థులకు, ఇతర పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. శాతవాహన యూనివర్సిటీ మార్కెట్ చైర్మన్ ఉన్న సందర్భంలో ఆనాటి మంత్రి జీవన్ రెడ్డి గారు, ఆనాడు హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ ఉన్న డిసి రెడ్డి గారు ఇక్కడ స్థలాన్ని చూసి చెప్తే నేను ఇక్కడ వారిని తీసుకొచ్చి ఈ స్థలాన్ని అంతా పరిశీలింపజేసి రెండు వందల ఎకరాలను ప్రతిపాదన చేసి రెండు వేల ఎనిమిదిలో నేను మార్కెట్ చైర్మన్గా ఉన్నప్పుడు ఫౌండేషన్ రాజశేఖర రెడ్డి గారితో వేసుకున్నాను. దాని తదుపరి నేను పార్లమెంట్ సభ్యుడైనా, పార్లమెంట్ సభ్యుడైన తర్వాత ఈ యూనివర్సిటీకి సంబంధించి అప్పుడప్పుడే కాంపౌండ్ వాళ్ళు లేరు, ఇతరత్ర అనేక సందర్భాల సమస్యలు ఉండే కాంపౌండ్ వాళ్ళ నిర్మాణం ఒకటి ఇంకొకటి ఇంకొకటి అభివృద్ధి చేసుకుంటూ వస్తుండే సందర్భాల అప్పటికే రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్య ఒక ఇంజనీరింగ్ కాలేజ్ శాంక్షన్ అయితే జీవన్ రెడ్డి గారు కొండగట్టులో, దాని తదుపరి మరొక ఇంజనీరింగ్ కాలేజ్ వస్తే శ్రీధర్ బాబు గారు మంత్రిలో, దాని తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా ఇంజనీరింగ్ కాలేజ్ వస్తే మరి సిరిసిల్లలో, ఇలా మూడు ప్రాంతాలకు ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చినాయి. శాతవాహన యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజ్ కావాలనే ఆలోచనతో చాలా కాలంగా నేను ఉండి పది సంవత్సరాలు ఏం కాలేదు. ఇలా ఇక్కడ లా కాలేజీ, ఎల్ఎల్ఎం రెండు కోర్సులు చేస్తూ కొంత గ్రామీణ ప్రాంతం హుస్నాబాద్ ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చుకున్నాం. ఈరోజు శాతవాహన యూనివర్సిటీకి ఆనాడు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు ఫుడ్ సైన్స్ కోర్సు కూడా ఈరోజు ఆ కోర్సు చదవగానే బయట ఉద్యోగం వచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వము సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు అయినటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ ఇన్స్టిట్యూట్ దాని యొక్క కోర్సు తీసుకొచ్చి పెట్టాం. దానికి సంబంధించి ఆనాడు కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పడానికి అందులో విద్య కూడా చదువుకొని ఉద్యోగ వరమై ఇబ్బంది పడేటువంటి విద్య వద్దని Young India Skill Development University, Young India Sports University, అదేవిధంగా ఐటీఐలు అన్నింటినీ ఏటీసీని అభివృద్ధి చేస్తూ, యూనివర్సిటీలు అన్నింటినీ కూడా స్ట్రెంగ్తెన్ చేస్తూ కొత్త కోర్సులు ఇస్తూ ఇలా ముందుకు పోతా ఉన్నాం. ప్రైమరీ ఎడ్యుకేషన్కి వచ్చేటప్పటికి కూడా టీచర్ రిక్రూట్మెంట్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ కావచ్చు, వాటికి సంబంధించిన అమ్మ ఆదర్శ పాఠశాలల పేరు మీద మౌలిక సదుపాయాలు కావచ్చు, పాఠశాలలకు ప్రభుత్వ పాఠశాలలకు ఉచితంగా విద్య నీరు ఇవ్వడం, విద్యుత్ నీరు ఇవ్వడం కావచ్చు, ఈ విధంగా అన్ని కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం నిన్న కూడా మనం సర్వే ఏ కుల సర్వే చేసినామో దానిలో వచ్చినటువంటి ప్రాథమిక సమాచారాన్ని చూస్తే కూడా విద్య అనేటువంటిదే వెనుకబాటుతనానికి కారణంగా కనబడుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వం భవిష్యత్తులో విద్యకి ఇంకా అత్యంత ప్రాధాన్యత ఇచ్చి మాతృభాషతో పాటుగా జాతీయ భాషతో పాటుగా ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ అయిన ఇంగ్లీష్ను కూడా అత్యంత ప్రాధాన్యత ఇచ్చే విధంగా ముందుకు తీసుకుపోతున్నాం. ఎవరైనా మాతృభాషకు వ్యతిరేకం కాదు, జాతీయ భాషకు హిందీకి వ్యతిరేకం కాదు. దాంతో పాటుగా ఇంటర్నేషనల్ కాంపిటేటివ్ స్పిరిట్లో మనం ఉండాలంటే కంపల్సరీ గౌరవ ఎమ్మెల్యే మానకొండూరు గారి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఒక కాంపిటేటివ్ స్పిరిట్లో మనం ముందుకు కొనసాగాలనుకున్నప్పుడు మరి ఈరోజు మనం అంతా కూడా ఆ విధంగా మనం కూడా నేర్చుకోవాలి, శిక్షణ పొందాలని కోరుతా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాలు చెప్తా ఉన్నారు. ఒక బీఈ చదివే విద్యార్థి, ఇంజనీరింగ్ చేసే విద్యార్థి ఉద్యోగం లేక పదిహేను వేలకు కూడా ఉద్యోగం చేసే పరిస్థితి వస్తూ ఉంది. అదే స్కిల్ డెవలప్మెంట్ నుండి కొంత చదువుకు సంబంధం ఉన్నా లేకున్నా పని చేయగలిగేటువంటి ఒక ప్రావీణ్యత స్కిల్స్ తోటి ఉంటే ఆయన యాభై వేలు లక్ష రూపాయలు కూడా దొరికేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. స్కోప్ బయటికి వచ్చేటప్పటికీ ఒక కొంత స్వయంగా వృత్తి చేసుకోవడం లేదా ఉపాధి పొందగలిగేటువంటి ఒక పరిస్థితి ఉండాలని ప్రభుత్వం యొక్క ఆలోచన. ఇప్పుడే ప్రిన్సిపాల్ గారు చెప్పినారు. ఇక్కడ ఫార్మసీ కాలేజీ మొన్ననే, దాని తర్వాత లా కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీ, ఈ యూనివర్సిటీకి అన్ని రకాల అభివృద్ధికి ఈ జిల్లాకు సంబంధించినటువంటి రాజకీయాలకు అతీతంగా పదమూడు మంది శాసనసభ్యులం, అందులో ముగ్గురు మంత్రులం, ఇద్దరు ముగ్గురు పార్లమెంట్ సభ్యులు, అందరం కూడా కలిసి యూనివర్సిటీ అభివృద్ధికి అన్ని రకాల సహకారం చేస్తాం. రాజకీయాలకు అవసరం లేదని మనం చేస్తాం. నేను విద్యార్థి నాయకుడిగా కరీంనగర్ హెడ్ క్వార్టర్ అనేక సందర్భాల్లో నేను పార్లమెంట్ సభ్యుడిగా, ఇక్కడ కోఆపరేటివ్ ప్రెసిడెంట్గా అనేక సందర్భాల్లో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో వాతావరణం తెలిసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. తప్పకుండా ఎడ్యుకేషన్ సంబంధించి శాతవాహన యూనివర్సిటీ తెలంగాణలోనే అత్యున్నత స్థానం పొందే విధంగా మరి వైస్ ఛాన్సలర్ గారు, జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు కూడా ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. ఎందుకు చదువుతా ఉన్నాం, చదివినమా మూడు మూడు సంవత్సరాల కోర్సు అయిపోయిందా దాని తర్వాత అనేటువంటిది కాదు. చదువుతున్న సందర్భంలో ఈ రోజునటువంటి పోటీ ప్రపంచంలో మీ యొక్క గమ్యాన్ని చేరడానికి ఒక లక్ష్యంగా నిర్ణయించుకొని పోటీ పరీక్షలు ఇప్పటికే అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. మళ్ళీ మార్చి లోపల మళ్ళీ ఒక నలభై లక్షల ఉద్యోగాలు, నలభై వేల ఉద్యోగాలు, అరవై వేలు ఇచ్చినాం. ఇంకొక నలభై వేల ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రణాళిక జరుగుతూ ఉంది. అందులో మీరంతా ఉద్యోగస్తులు కావాలని ఆకాంక్షిస్తా ఉన్నాం. వట్టిగానే అనుకుంటే మాత్రం కాదు, ఇలా ఎంతో శ్రమ పడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇలా ప్రభుత్వం ఒకవైపు ఇంటిగ్రేటెడ్ గురుకులాల నుండి మెనూ ఛార్జెస్ పెంచి దానికి ఒక సిస్టమేటిక్ మెనూని ఇచ్చి ఆ గురుకులాల్లో చదువుతున్న పిల్లలకు కూడా అన్ని రకాల శిక్షణ ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ కడతా ఉన్నాం. అంటే విద్యకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకొని ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలని సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. తప్పకుండా ఈరోజు ఇది శాతవాహనులు పరిపాలించినటువంటి ప్రాంతం గడ్డ. వైస్ ఛాన్సలర్లు ఇప్పటికే సినెట్లో శాతవాహనుని ఒక విగ్రహాన్ని పెట్టడానికి నిర్ణయం తీసుకొని దానికి సంబంధించిన కార్యాచరణ కొనసాగిస్తా ఉన్నాం. త్వరలోనే వీలైనంత త్వరలో ఆ విగ్రహాన్ని ఆవిష్కరించుకొని ప్రజలందరూ వేడుకగా ఉండే విధంగా శాతవాహన ఉత్సవాలను కూడా కరీంనగర్ జరుపుకొని మన సాంప్రదాయాన్ని మనం ఏ రీతిలో పెరిగామో మనం వాటన్నింటినీ కూడా మనం ప్రచారం చేసుకోవాల్సిన అవసరం ఉందనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తాను. తప్పకుండా ఇంకా అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. కాలేజీలతో పాటుగా మరి భవిష్యత్తులో ఈ యూనివర్సిటీకి అనేక కోర్సులు తీసుకొచ్చే బాధ్యత నేను చెప్పినట్టుగా ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ముగ్గురు మంత్రులది మాది బాధ్యత. అందులో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ బిడ్డగా తప్పకుండా నేను ముందు వర్గంలో ఉండి నా గౌరవ సహచర శాసనసభ్యులు అందరం కలిసి ఇది యూనివర్సిటీకి దుర్వీక్షణ ఏం లేదు, అందరు ఈ జిల్లా యూనివర్సిటీ. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా జేఎన్టీ కింద ఎక్కడున్నా ఈ జిల్లాలో నాలుగు ఇంజనీరింగ్ కాలేజ్ ప్రభుత్వం ఉన్నాయి, కోరుట్లలో వ్యవసాయ కాలేజ్ ఉన్నది, రేపు పెంచే ఇంకొక కాలేజ్ వస్తా ఉన్నది. ఇట్లా రకరకాలుగా సమగ్రంగా ఇంక్లూజివ్ గ్రోత్ తోటి తీసుకుపోయేటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నాం అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ తప్పకుండా మరి భవిష్యత్తులో ఈ యొక్క కాలేజీకి సంబంధించి ఏ విధంగా ఆలోచన చేస్తున్నామో, నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉంటున్నాను కూడా కరీంనగర్ సంబంధించి రెండు కేంద్ర విద్యాలయాలు తీసుకొచ్చినాం. కరీంనగర్ సిరిసిల్ల ఇరవై తొమ్మిది పార్లమెంట్ సెగ్మెంట్లో ముప్పై ఒక్క మండలాలు ఉంటే ఇరవై తొమ్మిది మండలాల్లో మోడల్ స్కూల్ చేసుకున్నాం. పాస్పోర్ట్ ఆఫీస్ ఇలా మీరు చదువుకునేటన్నా పోవాలంటే పాస్పోర్ట్ ఆఫీస్, తిరుపతి పోవాలంటే రైలు, ఇంకా అనేక అనేకమైనటువంటి అవసరాలు కరీంనగర్, జగిత్యాల, వరంగల్ నేషనల్ హైవే ఇలా కార్యక్రమం చేసాం. ఎందుకు చెప్తున్నామంటే ఎవరమైనా ప్రజాప్రతినిధులు ఎన్నికైనప్పుడు అభివృద్ధి చేయాలి. మా జిల్లా మా జిల్లా ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారు, వాళ్ళకు అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ముందుకు పోతాను. కాబట్టి తప్పకుండా రాజకీయాలకు అతీతంగా ముగ్గురు పార్లమెంట్ సభ్యులము, మేము శాసనసభ్యులు అందరం కూడా కలిసి ఈ యొక్క ప్రాంతాన్ని, యూనివర్సిటీని అన్ని రకాల అభివృద్ధి చేసే బాధ్యత మాది. పది సంవత్సరాల ఇంత గౌరవ శాసనసభ చెప్పినట్టుగా కొన్ని సంవత్సరాలు వైస్ ఛాన్సలర్ లేకుండా అందరికీ తెలిసి ఇవాళ మరొకసారి శాతవాహన యూనివర్సిటీ లైఫ్ లైన్ తీసుకొచ్చి అన్ని రకాల వసతి సౌకర్యాలు, నీళ్ల సౌకర్యం లేదు, లేకపోతే హాల్స్ లేవు. ఇలా ఫౌండేషన్ చేసుకున్నటువంటి ఇంకా త్వరలో ఎస్సీ ఎస్టీ హాస్టల్ సంబంధించిన నిధులు శాంక్షన్ అంటే దాన్ని కూడా మరి శాంక్షన్ ఫౌండ్ వర్క్ స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా మొన్ననే ఫార్మసీ కాలేజీ కాంపౌండ్ అవన్నీ కూడా కాలేజీ నిర్మాణం సంబంధించి చేసినాం. ఆనాడు పార్లమెంట్ సభ్యులు ఇంతకుముందు శ్రీరాజు గారు చెప్పినట్టుగా విద్యార్థులకు ఇబ్బంది కలుగుతుంటే ఒక నిమిషాలు ఎంపీ ల్యాడ్స్లో ఇరవై ఐదు లక్షలు శాంక్షన్ చేసి సెట్ చేసినాం. అంటే విద్యార్థులకు సంబంధించి not only Satavahana, ఈ ఉమ్మడి జిల్లాలో ఎక్కడ విద్యార్థులకు సమస్య ఉన్నా మా ప్రజాప్రతినిధులం, ప్రభుత్వము, అధికారులు అండగా ఉంటారనేటువంటి మాట. దయచేసి ఇది మా బాధ్యత. ఎక్కడైనా పొరపాటును మేము గమనించకపోతే మా దృష్టికి తేవడానికి విద్యార్థులు కానీ, అధికారులు కానీ, పాత్రికేయులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ దయచేసి దృష్టికి తెమ్మని చెప్పి సందర్భంగా కోరుతూ మరొకసారి వైస్ ఛాన్సలర్ గారు డిసెంబర్ నాలుగు నాడు ముఖ్యమంత్రి గారు పెద్దపల్లికి వస్తే university engineering college law college ప్రతిపాదన చేశాడు. అంతకుముందు నుంచి చాలా కాలంగా ఇంజనీరింగ్ కాలేజ్ కావాలి ఎట్లయినా, ఎందుకంటే నేను పార్లమెంట్ సభ్యులుగా తొమ్మిది నుంచి పద్నాలుగు ఉన్నప్పుడు శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ అన్ని ప్రతిపాదనలు కౌన్సిల్ ఫర్ హైయర్ ఎడ్యుకేషన్ దాకా పోయినాయి. కానీ ఆనాడు ప్రభుత్వం మారింది, తెలంగాణ ఉద్యమం ఉంటివి గుడ్డువాడిపోయింది, కాలేజీ రాలే. మళ్ళీ దానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారు కాగితం ఇచ్చి అనౌన్స్ చేయించుకొని హసిడాలాగా తూ కాంగయ్యతో మై మహా అన్నట్టుగా దాని ఎంబడి పడి ఫైల్ ఎంబడి ఎక్కడుంటే ఫైల్ అక్కడ పడి నాలుగు నెలల ఫైల్ శాంక్షన్ చేసుకొని నిధులు తీసుకొచ్చి అలా మనం కాలేజీ ఫౌండేషన్ చేసుకున్నాం. రెండు వందల నలభై సీట్లు ఉంటే నూట అరవై సీట్లు ఫస్ట్ ఫేజ్లో నిండినాయి సార్. నూట అరవై సీట్లు ఫస్ట్ ఫేజ్ ఇవ్వాలి, మళ్ళీ ఇవ్వాలని సెకండ్ ఫేజ్ అవుతా ఉంది. తప్పకుండా శాతవాహన యూనివర్సిటీ అంటేనే ఇంతకు చెప్పిన గోదావరి కానీ పీజీ కాలేజీ కావచ్చు, లేదంటే ఎల్ఎంబిలో ఉన్నటువంటి ఫార్మసీ కాలేజీ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి శాతవాహన ఇతర అనేక పీజీ కోర్సులు, అండర్ పీజీ కోర్సులు కావచ్చు, లేదా రేపు యూనివర్సిటీలో ఉండే ఉస్మానాబాద్ ఉండేటువంటి ఇంజనీరింగ్ కాలేజీ కావచ్చు. తెలంగాణ మొత్తంలో పాత పది జిల్లాలలో శాతవాహనులు పేరు మీద ఉన్నటువంటి జిల్లా శాతవాహన వేడుకల ద్వారా, శాతవాహన యూనివర్సిటీ విద్యార్థుల ప్రతిభ ద్వారా, శాతవాహన నూతన విద్యా సంస్థల ద్వారా, శాతవాహనకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి తీసుకుపోయే మార్గంలో మనందరం ముందుండాలని ఆకాంక్షిస్తూ మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఈరోజు ఆడిటోరియం ఓపెన్ చేసుకున్నాం, వివిధ అభివృద్ధి పనులను ఫౌండేషన్ చేసుకున్నాం. భవిష్యత్తులో ఇంకా మరింత బాధ్యతగా పనిచేస్తామనే మాట మనం కొద్దిగా ఆలస్యం వచ్చినప్పటికీ కూడా పెద్ద.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.